అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ మన ఈ ఎపిసోడ్లో ఏంటంటే గ్రాండ్ పీకే వాడుతున్నాను, గ్రాండ్ ఎన్కే వాడుతున్నాను, అలాగే బోరాన్ కూడా వాడుతున్నాము. ఇద్దరం కనిపిస్తున్నాము అట్లా మందు పట్టుకున్నది. సో చూస్తున్నారు మీరు బోరాను అలాగే గ్రాండ్ ఎన్కే అండి. సో దేనికైనా 13045 గ్రాండ్ ఎన్కే బ్యాగ్ అంటే, సో 13045 ఏం వాడడం వల్ల ఎటువంటి మనకి రిజల్ట్ ఉంటుంది, సో దేని దేనికి వాడుకోవాలి, అలాగే మనం బోరాను కూడా వాడుతున్నాము. బోరాను ఎంత పర్సెంటేజ్ బోరాను వాడుకోవాలి, ఎంత గ్రామ్స్ వాడుకోవాలి ఫర్ ఎకర్కి, ఇవన్నీ కూడా ఒక లాంగ్ వీడియో తీయడం జరిగింది, చెప్పడం జరుగుతుంది. సో ఇది మన యొక్క క్రాప్ సెక్షన్ అయితే ఇలా అయితే ఉంది మనకి. చూస్తున్నాగా మీరైతే ఇలా ఉంది ప్రజెంట్ అయితే. సో మీకు కూడా ఇలాంటి క్రాప్ సెక్షన్ ఇలాగే ఉంటే మనకి కామెంట్ చేయండి, లేకపోయి ఉంటే మనకి వాట్సాప్ ఇమేజెస్ పెట్టండి, వీటికి ఎలాంటి మందులు మనం వాడుకుంటే ఇలా వస్తుంది మనకి. సో ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రజెంట్ ఇప్పుడు వచ్చే సమస్యలు మొత్తం కూడా ఒక లాంగ్ వీడియో లెక్క తీస్తూ ఉంటున్నాను. కొంచెం ముందుకు రండి, లాంగ్ ఎక్కువ రాకుండా ముందుకు రండి. సో ప్రజెంట్ మా క్రాప్ అయితే ఇలా ఉంది. సో ఇంకా చెప్పే విషయం ఏంటంటే నేను ఏపీ ఫీల్డ్కి అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అద్దంకి నుంచి అనంతపూర్ వెళ్దామని చెప్పి అనుకున్నాను. ఇక 2 to 5 days అట్లా ప్లానింగ్ అనుకుంటున్నాను. సో ఈ మధ్యలో ఎవరైనా సరే రైతులు ఉంటే సంప్రదించవచ్చు, కావడం కూడా జరుగుతుంది. అక్కడ రైతులతో కూడా సంఘర్షణ జరగడం మారడం కూడా జరుగుతుంది. సో ఎవరికైనా ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రజెంట్ అయితే మేము ఎకరాలకి ఇంత అని చెప్పి వాడుకుంటున్నాము. ఇవన్నీ డోసెస్ కూడా పూర్తిగా చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే మన లాంగ్ వీడియో చూసుకోవచ్చు. బాయ్ అండి, మరి ఉంటా.